ఓం శాంతి. గీతా జయంతి మరియు గీతా జయంతి యొక్క మహిమ లేదా విశిష్టత. ప్రపంచంలో బహుశా ఏ గ్రంథానికి కూడా జయంతి లేదా పుట్టినరోజు జరపటం అనేది ఉండదు. కానీ గీతకు మాత్రము ప్రత్యేకంగా గీతా జయంతి అని, దాని పుట్టినరోజు అని సెలబ్రేట్ చేస్తాము. ఎందుకు భగవద్గీతకి అంత విశిష్టత, అంత మహిమ, ప్రాధాన్యత ఉంది అంటే, అది స్వయంగా భగవంతుని యొక్క ముఖారవిందం నుంచి వచ్చినటువంటి దివ్యవాణి, అమృతవాణి. మనల్ని మానసికంగా శక్తిశాలిగా చేసి ముక్తిని, జీవన్ముక్తిని ఇచ్చేటువంటి ఒక గొప్ప వాణి కాబట్టి భగవద్గీతకు మాత్రమే గీతా జయంతిని చేస్తారు. అయితే ఈ గీతా జయంతి మార్గశిర మాసంలో శుక్లపక్షము ఏకాదశి రోజున వస్తుంది. మార్గశిర శుక్ల ఏకాదశి. ఆ రోజే ఈసారి వైకుంఠ ఏకాదశి ముక్కోటి పండుగను కూడా జరుపుకుంటున్నారు. మన భారతీయ సంస్కృతి ఎంత గొప్ప సంస్కృతి, ప్రాచీన సంస్కృతి. ఇది ఋషి సంస్కృతి, యోగి సంస్కృతి, దైవీ సంస్కృతి. ఎందుకు భారతదేశానికి అంత మహిమ ఉంది అంటే, ఇక్కడ పెట్టినటువంటి మాసాలకి, నెలలకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అంటూనే మార్గశిర మాసము. మార్గశిర మాసము అంటే శిరము అంటే శిరస్సు లేదా తల, ప్రధాన కేంద్రము. ఆ శిరస్సు నుంచే ఎన్నో ఆలోచనలు, మన మస్తిష్కం నుంచే ఎన్నో ఆలోచనలని మనం ఆలోచిస్తాము. మార్గము అంటే మన ఆలోచనలన్నింటికీ కూడా సరి అయిన విధానము, సరి అయిన దారి చూపించేటువంటి మాసము మార్గశిర మాసము. కాబట్టి మార్గశిర శుక్ల ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు ఈసారి గీతా జయంతి వచ్చింది. ముక్కోటి అనగా 33 కోట్ల దేవీ దేవతలకు ప్రతీకగా ముక్కోటిని చేస్తారు. ఈరోజు భగవంతుడు గీతాచార్యులు వైకుంఠం యొక్క ద్వారాలు ఓపెన్ చేసి అందరికీ స్వర్గం యొక్క సౌభాగ్యాన్ని ప్రదానం చేసేటువంటి రోజుగా దీన్ని భావిస్తారు. భగవంతుని యొక్క ముఖార విందం నుంచి వచ్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి శ్రేష్టవాణి. అయితే భగవద్గీతని ఎందుకు పారాయణం చేయాలి? భగవద్గీతని పారాయణం చేయటం వలన మనకు వచ్చేటువంటి ప్రాప్తి, లాభం ఏంటి? భగవద్గీత అనేది చాలా గొప్పదైనటువంటి దివ్యవాణి. భగవద్గీతలో అన్నీ హైలీ postivethinking కలిగినటువంటి, మన వైపు హీలింగ్ ఎనర్జీ, మనలో ఒక హీలింగ్ పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసేటువంటి శక్తిశాలి యొక్క ఆ శ్లోకాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం చదవటం వలన, దీన్ని పారాయణం చేయటం వలన ముందుగా మన ఆలోచన విధానం మారుతుంది, మన వృత్తి మారుతుంది, మన దృష్టి మారుతుంది, మన వ్యవహారం మారుతుంది, మన పరిశీలన మారుతుంది, మన నడవడిక మారుతుంది. మనం ఒక డివైన్ పర్సనాలిటీ, దివ్యమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వారిగా అవుతాము. దీన్ని ఎవరైనా చదవచ్చు. చిన్న వయసు నుంచి దీన్ని మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వ వికాసంలో మనం ఎంతో గణనీయమైనటువంటి మార్పుని చూడొచ్చు. కాబట్టి భగవద్గీత పారాయణము చాలా గొప్పది. మరి ఇది కేవలము ఆ రోజు మాత్రమే ఎందుకు చదవాలి? ప్రతిరోజు భగవంతుని యొక్క ముఖారవిందం నుంచి వచ్చేటువంటి ఈ భగవద్గీతను చదువుతూ, భగవంతుణ్ణి మన మనస్సులో, మన హృదయంలో ధ్యానిస్తూ, మనం ఏ కర్మ చేసినా, ఏ కార్యం చేసినా, ఏ పని చేసినా, బయటకు వెళ్తున్నా, తింటున్నా, తాగుతున్నా, గృహస్థంలో ఉంటూ అన్ని పనులు చేస్తున్నా, పిల్లల్ని సంభాళిస్తున్నా, ఆఫీస్ యాక్టివిటీస్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా భగవంతుడు తండ్రి నాకు పరమమిత్రుడు, పరమ స్నేహితుడు, తల్లి, తండ్రి, సద్గురువు, పిలిస్తే పలికేటువంటి వాడు అనేటువంటి ఒక శ్రేష్టమైన భావన ఉంటే మనము ఏ పని చేస్తున్నా కూడా ఈ కార్యాన్ని మనము చేయొచ్చు. కాబట్టి భగవద్గీత పారాయణం అనేది సంవత్సరంలో ఒక్కరోజుకి సంబంధించి మిగిలిన రోజులు చేయనటువంటిది కాదు. రోజు కూడా పారాయణం చేస్తే దీని వలన వచ్చేటువంటి శక్తి అపరమపారము. ఫస్ట్ ఏం కలుగుతుంది? అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. మన మనస్సు స్వచ్ఛంగా, శ్రేష్టంగా, పాజిటివ్గా, క్రియేటివ్గా అవుతుంది. తరువాత మన కర్మేంద్రియాల మీద మనకి సెల్ఫ్ కంట్రోల్ వస్తుంది, మాస్టరీ వస్తుంది. భక్తి యందు దృఢత్వము, భగవంతుని యందు అచంచలమైన విశ్వాసము, నమ్మకము, శ్రద్ధ, నిశ్చయము, భావన ఇవన్నీ కలుగుతాయి. మన మనస్సు ఎక్కువగా భ్రమించటము, ఆ వేవరింగ్ స్టేజ్ తగ్గుతుంది, మనస్సు ప్రశాంతంగా అవుతుంది. అలాగే ఈశ్వరుని పట్ల అపరమ అపారమైన నమ్మకం కలగటం వలన జ్ఞానము యందు ఒక పరిపక్వత, ఒక శ్రేష్ఠ భావన ఇవన్నీ కలుగుతాయి. ఎందుకంటే భగవంతుడు శిల్పి, మహాశిల్పి. ఎలాంటి శిల్పి అంటే ఒక శిల్పియే ఒక రాయి తీసుకొని వచ్చి దానిలో అవసరం లేనటువంటి భాగాన్నంతా తీసేసి దేవతా విగ్రహాన్ని చెక్కి దేవాలయంలో ప్రతిష్ఠించినప్పుడు ఆ దేవతామూర్తి యొక్క దర్శనానికి వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వాళ్ళ యొక్క మనోకామనలు పూర్తి చేసుకుంటున్నారు.
మరి భగవంతుడు మహాశిల్పి మనలో ఉన్నటువంటి అవగుణాలను, దుర్గుణాలను, పనికి రానటువంటి సంస్కారాలను తొలగించి ఏవైతే మనల్ని దుఃఖానికి, అశాంతికి కారణం చేస్తున్నాయో అలాంటి కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాలను ఎలా జయించాలో తెలియచేసేటువంటి మహాశిల్పి భగవంతుడు. భగవద్గీతలో చాలా చాలా ముఖ్యమైన శ్లోకాలు ఉన్నాయి. అందులో భగవంతుడు ఒక మాట చెప్తాడు. ఆ మాట ఏంటి అంటే, మయ్యేవ మన ఆదత్వ మయి బుద్ధిం నివేశయ నివశస్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. మయ్యేవ మన ఆదత్వ మయి బుద్ధిం నివేశయ. నీ మనస్సుని నీ బుద్ధిని నా ఎందు పెట్టు, తరువాత నువ్వు నా యందు నివసించు. అలా చేసినట్లయితే నువ్వు తప్పకుండా నన్ను పొంది తీరుతావు, ఉన్నత గతిని పొందుతావు. దీనిలో ఇంకా ఎలాంటి సంశయం లేదు. మనస్సుని బుద్ధిని భగవంతుని యందు పెట్టడం అంటే ఏంటి? ఈ మనస్సు ఒక్క క్షణం కూడా స్థిరంగా ఉండదు, ఎప్పుడూ చంచలంగా ఉంటుంది, భ్రమిస్తూ ఉంటుంది. కాసేపు ఇదంటుంది, కాసేపు అదంటుంది. ఎన్నో రకాల కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, భావాలు ఉంటాయి, చింతలుంటాయి, బాధ్యతలుంటాయి. కానీ భగవంతుడు నీ మనస్సుని నా యందు పెట్టు అంటే మనస్సులో నువ్వు చేసేటువంటి ప్రతి ఆలోచన కానీ, ప్రతి భావన కానీ నేను ఇచ్చేటువంటి శ్రీమతం, శ్రేష్ఠ సలహా అనుసారంగా చేయి. అలా చేసినట్లయితే నీకెప్పుడూ శుభమే జరుగుతుంది. అలాగే మనస్సుని నా యందు పెట్టు అంటే మనస్సులో నిరంతరము నా స్వరూపాన్ని ధ్యానించు. ఎందుకంటే మనస్సుకి ఒక లక్షణం ఉంది. మనం ఎవరి గురించి చింతన చేస్తామో, ఆలోచిస్తామో, ధ్యానిస్తామో, మాట్లాడతామో, ఎవరిని చూస్తామో ఆ స్వరూపంగా తయారవుతాము. అంటే వాటర్ తీసుకుంటే దాన్ని గ్లాస్లో పోస్తే గ్లాస్ ఆకారాన్ని పొందుతాయి, బాటిల్లో పోస్తే బాటిల్ ఆకారాన్ని పొందుతాయి, అలాగే కుండలో పోస్తే కుండ ఆకారాన్ని పొందుతాయి. అలాగే మనస్సులో మనం postivethinking చేస్తే పాజిటివ్ అవుతాము, నెగిటివ్ థింకింగ్ చేస్తే నెగిటివ్ అవుతాము. భగవంతుని స్వరూపాన్ని ధ్యానించి చింతన చేసి ఆ శ్రేష్ఠ చింతనలో ఉండగలిగితే మనము ఎంతో సంతోషంగా ఆనందంగా జీవితాన్ని జీవించగలము. ఆ అతీంద్రియ సుఖాన్ని ఆనందాన్ని అనుభూతి చేసుకోగలం. దీనికోసం మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉంటూనే గృహస్థంలో అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూనే కమలపుష్ప ఆసనం సమానమైనటువంటి జీవితాన్ని జీవించవచ్చు. అందుకనే భగవద్గీత యొక్క మొత్తం సారాంశము చెప్పాలి అంటే మన్మనాభవ మధ్యాజీభవ నష్టో మోహ స్మృతిర్లబ్ధ. ఎందుకంటే భగవంతుడు ప్రధానంగా జ్ఞానాన్ని, యోగాన్ని, అన్ని విషయాలను భగవద్గీతలో చర్చిస్తాడు. ఈ జ్ఞానము ఒక యజ్ఞము, ఈ జ్ఞానము ఒక నౌక, ఈ జ్ఞానము ఒక తపస్సు, ఈ జ్ఞానము ఒక ఖడ్గము, ఈ జ్ఞానము ఒక పరమ పవిత్రమైనటువంటి సోపానము, ఈ జ్ఞానము మనల్ని శుద్ధి చేసేటువంటి సాధనము. కాబట్టి ఎన్ని ఇన్ని లాభాలు కాదు. మరి ఇది ఎవరికి చెప్తున్నాడు? ఏ సమయాన్ని చెప్తున్నాడు? మహాభారత యుద్ధ సమయంలో పాండవులు కౌరవులు ఉన్నప్పుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. ఇక్కడ పాండవులు అంటే దివ్య గుణాలు, కౌరవులు అంటే మనలో ఉన్నటువంటి ఆసురీ గుణాలు. మహాభారతము యుద్ధరంగ స్థలము అంటే మన మనస్సులోనే నిరంతరము జ్ఞానానికి, అజ్ఞానానికి, సత్యానికి, అసత్యానికి, ధర్మానికి, అధర్మానికి, మంచికి, చెడుకి యుద్ధం జరుపుతూనే ఉంది. ఈ చెడు ఎప్పుడు మంచిని డామినేట్ చేస్తుంది. అలా డామినేట్ చేయకుండా ఈ దుర్గుణాల మీద, ఆసురి గుణాల మీద విజయాన్ని పొందేటువంటి మహత్తరమైన గీతా జ్ఞానాన్ని ఇవ్వటమే పరమాత్ముడు మనకు చేసినటువంటి మహోపకారము. కాబట్టి ఇదంతా మన కోసమే చేస్తూ ఉన్నాడు. కావున భగవద్గీత అంటే సర్వ ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని తీసి మనకిచ్చినటువంటి జ్ఞానామృతం. కాబట్టి ఏ కొంచెము భగవద్గీతని అధ్యయనం చేసినా, ఏ కొంచెము ఈ జ్ఞాన జలాన్ని, ఈ జ్ఞాన శక్తిని స్వీకరించినా మనలో పరివర్తన బయలుదేరుతుంది. ఆ స్వపరివర్తనే విశ్వ పరివర్తన. ఎందుకంటే గీత అంటే గీ అనగా త్యాగము, తా అనగా తత్వజ్ఞానము. ఈ తత్వజ్ఞానాన్ని ఉపదేశించి మనలో త్యాగము, తపస్సు ఇలాంటి శ్రేష్టమైనటువంటి భావనలు తీసుకొచ్చేటువంటి పరమ పవిత్ర గ్రంథం. మరి ఇలాంటి పరమ పవిత్ర గ్రంథాన్ని, ఈ జ్ఞానరత్నాల కలశాన్ని ఒక్కరోజు కాదు, మనము రోజు చదవాలి. రోజు చదవగా మనం ఏదైతే వింటామో, ఏదైతే చూస్తామో, ఏదైతే చదువుతామో, దేని గురించి అయితే ఆలోచిస్తామో అదే మన సంస్కారం అవుతుంది, అదే మన సబ్కాన్షియస్ మైండ్ అవుతుంది, అదే మన వ్యవహారం అవుతుంది, అదే మన సబ్కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్గా సంస్కారం అవుతుంది. కాబట్టి ఇలా భగవద్గీత చాలా గొప్ప గ్రంథం. గీతకి ఇంత శక్తి ఉంది, ఇంత అపారమైన మహిమ ఉంది కాబట్టే గీతా జయంతి జరుపుతారు. కావున గీతా జయంతి ఒక్కరోజు పారాయణం కాకుండా రోజు మనం దీని యొక్క విశిష్టతను తెలుసుకుని చదువుకున్నట్లయితే, అలాగే చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేసినట్లయితే మన సంస్కారము, మన వ్యవహారము, మన ఆలోచన విధానము, భగవంతుని యందు భక్తి, ఆ నిర్మలత, ఆ స్వచ్ఛత, ఆ దివ్యత, ఆ పవిత్రత, ఆ దివ్యమైన మనస్సు, ఆ దివ్య బుద్ధి, మంచి సంస్కారాలు ఇవన్నీ మన జీవన విధానంలో భాగమయ్యి మనం పరివర్తన అయ్యి మనం డివైన్ పర్సనాలిటీగా అవుతాము. ఏదైతే ఆలోచిస్తామో, చదువుతామో, ధ్యాస పెడతామో అదే మన జీవితం అవుతుంది. కాబట్టి భగవద్గీతలో ఉన్నటువంటి ఉత్తమమైన గీతా సారాంశము, గీతా జ్ఞానము మన జీవితాన్ని మార్చేటువంటి శక్తిని కలిగి ఉన్నాయి. కాబట్టి ఇది కేవలం ఒకరోజు కాకుండా దీన్ని కొంతసేపు అయినా, ఒక 5-10 నిమిషాలైనా దీనికోసం మనము సమయాన్ని కేటాయించగలిగినట్లయితే మన జీవితము ఉన్నత మార్గంలో శ్రేష్టంగా ఉంటుంది. ఓం శాంతి.